ప్రభుత్వం ఈ పండుగకు కూడా బతుకమ్మ చీరలు ఇవ్వడం అసాధ్యమేనని తెలుస్తోంది. బుధవారం బంజారాహిల్స్ డివిజన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి సీతక్క చేసిన వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనంగా కనిపిస్తున్నాయి. బతుకమ్మ పండుగ సందర్భంగా మహిళలకు అద్భుతమైన చీరలు ఇవ్వాలని ప్రభుత్వం భావించిందని, చేనేత కళాకారులు సకాలంలో అందించలేకపోతున్నారని ఆమె పేర్కొన్నారు. త్వరలోనే మహిళా పొదుపు సంఘాల సభ్యులందరికీ చీరలు పంపిణీ చేస్తామని చెప్పారు. ఎనిమిది ఏండ్ల పాటు నిరాటంకంగా కొనసాగిన బతుకమ్మ చీరల పంపిణీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిలిపివేసింది. నగరం నడిబొడ్డున బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసిన మహిళా భవన్ ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని సమావేశం నిర్వహించారు. మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్తో పాటు వందలాది మంది మహిళలు, స్థానికులు పాల్గొన్న ఈ సమావేశంలో ఇరవై నిమిషాల పాటు కరెంటు కట్ అయ్యింది. దీంతో స్థానిక విద్యుత్ అధికారులపై మంత్రి పొన్నం ప్రభాకర్ అసహనం వ్యక్తం చేశారు.